అందరికీ నమస్కారం. ఈరోజు జనసేనాపార్టీ, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఉమ్మడి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిన సందర్భంగా మన సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి రాజుపాలెం మండలాధ్యక్షులుగా మన తోట నరసయ్య గారు ఆధ్వర్యంలో వారు జనసేనాపార్టీ తరఫున జనసేన ఉమ్మడి అభ్యర్థులందరూ గెలవాలని, ముఖ్యంగా జనసేన పార్టీలో నిలబడ్డ ప్రతి ఒక్కరూ గెలవాలనేసి వాళ్ళ రాజుపాలెం గ్రామంలోని దేవరంపాడు నేతి వెంకన్న స్వామి వారి దేవాలయంలో వాళ్ళు పూజలు నిర్వహించుకొని వాళ్ళు ఈ నెల 13వ తారీఖు తిరుపతి వరకు పాదయాత్ర చేస్తాము, మన జనసేనాపార్టీ నిలబడ్డ ప్రతి అభ్యర్థి గెలిస్తే తప్పకుండా పాదయాత్ర చేస్తామని వాళ్ళు మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకునే క్రమంలో ఈ నెల 13వ తారీఖు వాళ్ళు అక్కడ గుళ్ళో నుంచి మొదలుపెట్టి పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు రాత్రి 11 అయిందా? రాత్రి 11 గంటలకి మాకు ఫోన్ చేసి మన ఆఫీసులో ఇక్కడికి రావడం ఫోన్ చేయడం జరిగింది. వారిని మన పార్టీ కావలి నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి ఆహ్వానించి ఇక్కడ వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేసి రాత్రి పడుకునే బస్సు ఏర్పాటు చేసి నేను మా వంతు వారికి కావలి నియోజకవర్గం తరఫున సహకారం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ ఆదరించడం జరిగింది. మీరందరూ ఇక్కడికి వచ్చి విచ్చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలండి. మీ యాత్ర ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మన పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం కూడా మీకుంటది. పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అత్యున్నత పదవుల్లో మీలాంటి వారి సహకారంతో చూసుకోగలుగుతామని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ తప్పకుండా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ యాత్ర సఫలీకృతం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై హింద్.
సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం జనసేనాపార్టీ మండల అధ్యక్షుడిని తోట నర్సయ్యని. మేము 13వ తారీఖు నేతి అంకన్న స్వామి దేవరంపాడు కొండకా నుంచి అందరూ వాళ్ళు జనసేనాపార్టీ వాళ్ళు, తెలుగుదేశం, బీజేపీ వాళ్ళందరూ గెలవాలనే దాని మీద మా మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకోవడానికి 13వ తారీఖు యాత్ర మొదలుపెట్టి తిరుపతి వెంకన్న స్వామి గుడికి బయలుదేరి యాత్ర చేస్తున్నాం. రాత్రికి ఐదో రోజు అట్టనే కావలి నియోజకవర్గం ఎంట్రావంగానే ఆ ఇన్ఛార్జ్ అయిన సుధాకర్ గారికి ఫోన్ చేసి, సార్ మేము దగ్గరకు వచ్చామండి, ఇది 11 అవుతుంది నా టైం అని అన్నాం. సరేనయ్యా, మేము ఇక్కడ మా కుర్రాళ్ళని పంపిస్తున్నాం, ఈ రోడ్డు మీద ఉండి మేము తీసుకుపోతామని వాళ్ళ మన ఆఫీస్కి తీసుకుపోవడం జరిగింది. జనసేన ఆఫీస్కి మాకు బాగా సహకరించి భోజనాలు తెప్పించి మళ్ళీ పొద్దున్నే లేచినాక టిఫిన్లు అన్నీ చేసి మమ్మల్ని సహకరించి చేశారు. వాళ్ళందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మేము. అందరికీ నమస్కారం అండి. ఈ నియోజకవర్గం ప్రజలు కానీ మీకు కానీ అందరికీ మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అండి. అది బాగా సుధాకర్ గారు మాకు బాగా హెల్ప్ చేశారు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి. మళ్ళీ ఈరోజు బయలుదేరి వెళ్తున్నాం. అందరికీ నమస్కారం.
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
జై పవన్ కళ్యాణ్.
అండి. మాది సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకన్న స్వామి దేవస్థానం నుంచి 13వ తారీఖున, ఈ నెల 13వ తారీఖున జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా పూర్తి మెజార్టీతో, మంచి మెజార్టీతో పూర్తిగా సంపూర్ణంగా గెలవాలనే సంకల్పంతో, అదేవిధంగా మన కూటమి అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, మన పవన్ కళ్యాణ్ గారికి అసెంబ్లీలో గౌరవప్రదమైన స్థానంలో ఆయన కూర్చోవాలని అనే సంకల్పంతో మేము శ్రీ వెంకటేశ్వర స్వామిని మొక్కుంటూ పాదయాత్రగా మేము తిరుపతి వెళ్ళాలని మా మండల పార్టీ అధ్యక్షుడు తోట నరసయ్య గారి ఆధ్వర్యంలో మేము మొక్కోవడం జరిగింది. అదేవిధంగా ఆ సంకల్పం సిద్ధించిన సందర్భంగా ఈ నెల 13వ తారీఖున మా రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి పాదయాత్రగా వస్తూ ఉన్నాము. వచ్చిన సందర్భంగా నిన్నటి రోజున మా కావలిపట్టణానికి చేరుకోవడం జరిగింది. కావలిపట్టణానికి వచ్చే ముందుగా సార్కి ఫోన్ చేయగానే వెంటనే స్పందించి మన కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అలాగే సుధాకర్ గారు వెంటనే స్పందించి, మీరు మన నియోజకవర్గ కార్యాలయంలో మీకు ఖచ్చితంగా మేము బస్సు ఏర్పాటు చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తామనే మాట మాకు చెప్పి ఉన్నారు. చెప్పిన విధంగా మాకు రాత్రి ఇక్కడ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు భోజన ఏర్పాట్లు కానీ ఉదయం పూట టిఫిన్ ఏర్పాటు చేసి మాకు చాలా సహకారంగా ఉన్నారు. చాలా సంతోషం. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మేము ముందుకు సాగుతున్నాం. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అలహరి సుధాకర్ నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.